ఓం శ్రీ మాత్రే నమః. ముక్కోటి దేవతల అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి అపర కుబేర యోగం. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. సెప్టెంబర్ నెల మూడో వారంలో కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతూ ఉంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, సెప్టెంబర్ నెల మూడో వారంలో వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాల మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. వీరి జీవితం మీరు మునుపెన్నడూ కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంటుంది. ఈ వృశ్చిక రాశి జాతకులు అనగా విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు చాలా చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. ఆశించిన ఫలితాలు రాబట్టడంలో పర్వాలేదనిపిస్తుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు కనుక జాగ్రత్త. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉందండి. శివ ఆరాధన, దుర్గాస్తుతి కారణంగా మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి లేదా మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. భూగృహ సంబంధ శుభాలు కూడా కలుగుతాయి. కుటుంబంలో ఆనందం విరజిల్లుతుంది. వ్యాపారంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. నిర్లక్ష్యం నష్టాలను కలిగించవచ్చు కనుక జాగ్రత్త. సమయస్ఫూర్తితో వ్యవహరించే లాభాలు పొందుతారు. విష్ణు సహస్రనామం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు.
ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి వృత్తిపరంగా మీ యొక్క పదవింట్లో శుక్రుడు మరియు కేతు ఉండడం చేత మీరు చాలా మంచి సమయాన్ని చూస్తారు. మీ వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి సూచింపబడుతుంది. నెల మధ్య నుండి కూడా మీకు 11వ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు మీ పని నుండి విజయం మరియు లాభాలను కూడా తెస్తారు. కొత్త ఉద్యోగము లేదా ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెలలో కోరుకున్న ఫలితాన్ని కూడా పొందుతారు. మీ రంగంలో మీకు ప్రశంసలు మరియు గుర్తింపు కూడా లభిస్తాయి. ఆర్థికంగా మీకు ఇది చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువనే ఇస్తాయి. భూమి లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెలలో దాన్ని పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా ఇది చాలా మంచి నెలగా చెప్పవచ్చు. కుటుంబ పరంగా మీకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సమయాన్ని కలిగి ఉంటారు. మీరు జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించిన కొన్ని ఆందోళనలు కూడా కలిగించవచ్చు. మీ పిల్లల ఆరోగ్యం మరియు విద్య పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో కుటుంబంలో ఆనందం మరియు సంతోషం కూడా ఉంటుంది. అలాగే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలకు వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుందండి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి రాబడి అనేది ఉంటుంది మరియు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా దానిలో డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది ఒక మంచి నెలగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీ యొక్క వ్యాపార భాగస్వామి మీతో కొన్ని సమస్యలు అయితే ఉండవచ్చు కాబట్టి మీ యొక్క భాగస్వామితో వ్యవహరించేటప్పుడు కొంచెం ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ద్వితీయార్థంలో కుజుని ప్రభావం కారణంగా ప్రయాణాలు మరియు ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు కాబట్టి మీ యొక్క ప్రయాణాలను ముందుగా ప్లాన్ చేయడం కూడా చాలా మంచిది. విద్యార్థులకు చాలా మంచి సమయం కనిపిస్తోందండి. ఎందుకంటే వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు కూడా పొందవచ్చు. విదేశాలలో ప్రవేశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రవేశానికి సంబంధించిన శుభవార్త కూడా లభిస్తుంది. ద్వితీయార్థంలో కుజుని ప్రభావం కారణంగా మీకు కొంత ఒత్తిడి కూడా అనుభవించవచ్చు కాబట్టి మీ చదువులో దృష్టి పెట్టడం మరియు మీ యొక్క అధ్యాపకుల సూచనలు అనుసరించడం కూడా మీకు చాలా మేలు. మీరు చేయాల్సిన పరిహారాలు: శని కొరకు పిల్లలకు సంబంధించినటువంటి ఆందోళనను తగ్గించడానికి శనివారాల్లో శని బీజ మంత్రాన్ని జపించండి. వ్యాపారంలో సామరస్యం కొరకు భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడానికి కూడా ఏదైనా సరే ముఖ్యమైన పని ప్రారంభించే ముందుగా వినాయకుడిని పూజించండి. 12వ ఇంట్లో కుజుని కొరకు ఖర్చులను నియంత్రించడానికి మరియు ప్రయాణాలు సాఫీగా సాగేలాగా చేయడానికి కూడా మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికం. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.